మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri poetry talk. Okay, so ఈరోజు నేను మీకు ఒక మరో అద్భుతమైనటువంటి కవిత్వ పుస్తకాన్ని, అందులో ఉన్నటువంటి కవిత్వాన్ని కొంత పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మిత్రుడు వెన్నెల సత్యం. నిజానికి సత్యం మీద వెన్నెల కురిపించే మంచి మనసున్న కవి మా వెన్నెల సత్యం. మరి మా వెన్నెల సత్యం గారు ఇటీవల ఒక అద్భుతమైన పుస్తకాన్ని, స్వేచ్ఛానువాదాన్ని ప్రచురించడం జరిగింది. ఇదిగో చూడండి, ఇది గుల్ మొహర్ గుల్జార్ కవిత్వ పరిమళం అంటూ ఆయన ఈ పుస్తకాన్ని ముద్రించడం జరిగింది, వెన్నెల సత్యం. సో ఈ పుస్తకం నాకు తొలిసారి నా చేతికి అందించినప్పుడు, పుస్తకం రూపంలో చూసినప్పుడు చాలా మురిసిపోయాను. ఎందుకంటే చాలా అందంగా వచ్చింది పుస్తకం. ఇక ఫేస్బుక్లో ఎప్పటి నుంచో మిత్రుడు ఈ గుల్జారు మహాకవి కవితల్ని తెలుగులోకి అనువాదం చేస్తూ అద్భుతమైనటువంటి చిత్రాలతోటి చాలా ఆకర్షణీయంగా తయారు చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసినప్పుడు చాలా అద్భుతం అనిపించింది. Oh, what a wonderful presentation అనుకున్నాను నేను. చాలాసార్లు ఆయన ప్రజెంట్ చేసిన విధానాన్ని చూసి నేను ఫోన్ చేసి అడగడం కూడా జరిగింది. సత్యం గారు చాలా అద్భుతమైనటువంటి పెయింటింగ్స్ లాగా, అంటే ఒక కవిత్వానికి దృశ్యరూప పద్ధతిని మీరు ఇస్తున్నారండి అని చెప్పారు. తను కూడా ఎంతో మురిసిపోయాడు. మరి అట్లా ఫేస్బుక్లో ఆయన స్వేచ్ఛానువాదం చేసి అందమైన చిత్రాలతోటి దా వాటిని రూపొందించి ఫేస్బుక్లో ప్రింట్ చేశాడు. అదొక ఎత్తు. వాటన్నిటినీ ఒక పుష్పగుచ్చంగా, like a bouquet he has collected as a bunch of flowers. As a bunch of flowers I I can define this book. ఎందుకంటే దీని టైటిల్ కూడా అట్లాంటిది, గుల్ మొహర్ అన్నాడు. ఈ గుల్మొహర్ అంటే అర్థం గుల్మొహర్ పూలు. నిజానికి ఇక్కడ వెన్నెల సత్యం అంటారు. గుల్మొహర్ అంటే గుల్జార్లో ఉన్నటువంటి రెండు మొదటి అక్షరాలు గుల్ తీసుకుని మొహర్ అనేదాన్ని దానికి యాడ్ చేసి గుల్మొహర్ అన్నాను అంటాడు. అంటే గుల్జార్ కళానికి పూసిన కవిత్వ పరిమళాలు ఇవి అని ఆయన అర్థం. సో నిజానికి ఈ పుస్తకాన్ని చదువుతూ మనం లోపలికి ప్రవహిస్తూ ప్రవహిస్తూ వెళుతున్నప్పుడు మనకి అద్భుతమైనటువంటి కవిత్వ గుబాళింపు చక్కని అనుభూతికి లోంచేస్తుంది మనల్ని. అందుకే ఇదొక గుల్దస్తాలాగా, ఒక పూల పరిమళంలాగా మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అట్లా ఆయన వీటిని సరే హిందీలో ఎట్లా ఉన్నాయో అంటే గుల్జార్ గారు రాసినటువంటి హిందీ అంటే ఈ షాయరీ టైప్లో ఉన్నాయి. కొన్ని చోట్ల ఫోర్ లైన్స్ ఉన్నాయి, మరి కొన్ని చోట్ల అంతకంటే ఎక్కువ లైన్స్లో కూడా ఈ poetry నాకు కనబడింది. సరే, ఇలా వెళుతూ చదువుతూ ఉన్నటువంటి క్రమంలో మరి ఈ పుస్తకాన్ని చిత్తలూరి టాక్లో భాగంగా మీకు పరిచయం చేయాలనిపించి చేస్తున్నాను. సరే, సత్యం మాట ఎలా ఉన్నా సత్యం నిప్పు లాంటిది. మరి మిత్రుడు సత్యం కూడా వెన్నెలంత చల్లని మనసు, అట్లాగే నిప్పు లాంటి నిజం లాంటి నిజం నిప్పు లాంటిది అంటారు. అంత ప్రగతిశీల భావములు కలిగినటువంటి వ్యక్తి కూడా. అందుకే నాకు మరింత దగ్గరయ్యాడు. ఈ గుల్మొహర్ ద్వారా నన్ను కవిత్వ వాతావరణంలోకి నడిపించాడు. అందుకే ఈ పుస్తకాన్ని పరిచయం చేయడానికి ఇలా ముందుకొచ్చాను. సరే, దీంట్లో మొదటి కవితగా, జనం నా మీద చాలా రాళ్ళు విసిరారు, హృదయానికి తాకిన రాయి మాత్రం దగ్గర మనిషి విసిరిందే. వాహ్, గుల్జార్ గారు హిందీలో ఎంత అద్భుతంగా రాశారో మరి కవి తన స్వేచ్ఛానువాదంలో కూడా అంతే అందాన్ని దృశ్యమానం చేశాడేమో అనిపించేటువంటి అద్భుతమైనటువంటి కవిత ఇది. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. జనం నా మీద చాలా రాళ్ళు విసిరారు, హృదయానికి తాకిన రాయి మాత్రం దగ్గర మనిషి విసిరిందే అంటాడు కవి. ఎంతోమంది నా మీద రాళ్ళు విసిరారు, కానీ ఎన్నో రాళ్ళు విసిరినా ఆ రాళ్ళు చేసిన గాయాలను భరించాను. కానీ ఈ రాయి విసిరిన వాటిల్లో ఎన్నో రాళ్ళు నా దేహాన్ని గాయపరిచాయి, కానీ నా హృదయాన్ని గాయపరిచిన రాయి మాత్రం నాకు దగ్గరవాడు అనుకున్న మనిషి విసిరిందే అంటాడు కవి. అంటే మనవాడు, మన దగ్గరవాడు అనుకున్న వ్యక్తులే మనకు ద్రోహం చేసినప్పుడు, మనల్ని గాయపరిచినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. మరింత గాయపడతాం. అరే మనవాడే నన్ను ఇంత గాయపరిచాడే అనుకున్నప్పుడు. ఇక్కడ నాకు విలియం షేక్స్పియర్ రచించిన గొప్ప నాటకంలో జూలియస్ సీజర్ అనేటువంటి నాటకంలో సీజర్ పాత్ర క్లైమాక్స్లో అన్నట మా ఒక మాట, ఒక పెద్ద ఫేమస్ డైలాగ్ గుర్తొచ్చిందండి.
You two Brutus అంటాడు. ఆ నాటకంలో సీజర్ నేలకు ఒరిగిపోతూ you two Brutus అంటాడు. అంటే తనకు అత్యంత విశ్వాసపాత్రుడిగా, మంచి స్నేహితుడిగా మెలిగినటువంటి బ్రూటస్ కూడా తనను కౌగులించుకున్నట్టే, ఓదారుస్తున్నట్టే దగ్గరగా వచ్చి మిగతా వారిలాగే తను కూడా తన డొక్కలో కత్తి దించి పొడిచి సీజర్ని హత్య చేస్తాడు ఆ నాటకంలో. అంటే ఇది గుర్తొచ్చింది నాకు ఈ కవిత చదవగానే. హృదయానికి తాగిన తక తాకిన రాయి మాత్రం దగ్గర మనిషి విసిరింది. నిజమే కదా, మన వాళ్ళనుకున్న వాళ్ళు మనల్ని గాయపరిచినప్పుడు ఆ బాధ ఇంకెప్పటికీ మర్చిపోలేనంత కెలుకుతోంది హృదయాన్ని. అది ఈ కవిత్వం పలికించింది. అట్లాగే మరో కవితలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు మరింత నన్ను ఆకర్షణీయంగా నా హృదయాన్ని వెలిపెట్టిన కవిత. గాయాలే ఇవ్వాలనుకుంటే నా దేహమంతా నీ చేతుల్లోనే ఉంది. గాయాలే ఇవ్వాలనుకుంటే నా దేహమంతా నీ చేతుల్లోనే ఉంది. నీవు మాత్రం ప్రతిసారి హృదయాన్ని గాయపరుస్తున్నావు. వాహ్, చూసారా? గాయాలే నాకు ఇవ్వాలని నువ్వు అనుకుంటే నా దేహమంతా నీ చేతుల్లోనే ఉంది కదా. నా దేహం మీద ఎన్ని గాయాలంటే అన్ని గాయాలు చేసుకోవచ్చు నువ్వు. కానీ నీవు మాత్రం ప్రతిసారి హృదయాన్నే గాయపరుస్తున్నావు. నా దేహం మీద ఎన్ని గాయాలు చేసుకున్నా సరే నాకేమీ అనిపించకపోయినా నువ్వు చూశావు, ప్రతిసారి నా గా నా హృదయాన్నే గాయపరుస్తావు అంటాడు కవి. హృదయాన్ని గాయపరచటం ఎంత బాధగా ఉంటుంది. దేహం మీద ఏర్పడినటువంటి గాయం కొంతకాలానికి మానిపోతుంది, మాసిపోతుంది జ్ఞాపకాల్లోంచి. కానీ హృదయం గాయపడితే అది అంత త్వరగా, అంత తేలిగ్గా మానిపోదు, మాసిపోదు. దేహమంతా గాయాలు చేసుకో మిత్రమా, కానీ నువ్వు ప్రతిసారి నా హృదయాన్ని గాయపరుస్తున్నావు అని ఒక హెచ్చరికతో తన బాధని వ్యక్తం చేసేటువంటి కవి వాక్కు మనకి కవిత్వంలో కనబడుతుంది. ఎంత అద్భుతం అండి. అట్లాగే మరో కవిత, కొందరు నా మాటల ద్వారా నా హృదయంలోకి చూడాలనుకుంటారు. వాళ్ళు ఒడ్డున కూర్చొని సాగరలోతుల్ని కొలవాలనుకుంటారు.
వాహ్, వండర్ఫుల్ అండి. కొందరు నా మాటల ద్వారా నా హృదయంలోకి చూడాలనుకుంటారు, వాళ్ళు ఒడ్డున కూర్చుని సాగర లోతుల్ని కొలవాలనుకుంటారు. ఎంత బాగా చెప్పాడో చూసారా కవి. కొందరు నా మాటల ద్వారా నా హృదయంలోకి, అంటే నేను మాట్లాడే మాటల ద్వారా నా హృదయాల్లోకి చూడాలనుకుంటారు, అంటే నా హృదయపు లోతుల్ని అంచనా వేస్తారు. నిజానికి నా హృదయము అంత తేలికైంది కాదు, నా హృదయపు లోతు అంత తేలిగ్గా మీ చేతికి చిక్కదు. నా మాటల్లోంచి నా హృదయాన్ని అంచనా వేయటం అంటే మీరు ఒడ్డున కూర్చొని సాగర లోతుల్ని కొలవాలనుకోవటమే అని కవి వాక్కు అన్నమాట. అంటే ఒడ్డున కూర్చొని మనం సాగర లోతుల్ని కొలవాలనుకోవటం ఎంత పిచ్చితనమో, ఎంత వెర్రితనమో, నా మాటల ద్వారా నా హృదయంలోకి మీరు చూడాలనుకోవటం, నా హృదయపు లోతుల్ని అంచనా వేయాలనుకోవటం కూడా అంత వెర్రితనమే, అంత పిచ్చితనమే అని కవి సమయం ఇక్కడ మనకు బోధిస్తుంది. చూశారా ఎంత గొప్పగా చెప్పాడో. అట్లాగే కవిత్వం మీద సింపుల్గా నాలుగు లైన్లలో అద్భుతమైన ఆవిష్కరణ మరొకటి. నీ కవిత్వం ఒక్కటే గొప్పది కాదు మిత్రమా, పాఠకుడు కూడా సహృదయుడై ఉండాలి. వా, నీ కవిత్వం ఒక్కటే గొప్పది కాదు మిత్రమా, పాఠకుడు కూడా సహృదయుడై ఉండాలి. అవును, కవిత్వం ఎప్పుడు గొప్పదవుతుంది? కవిత్వాన్ని ఆస్వాదించగలిగేటువంటి హృదయం ఎదురైనప్పుడు, కవిత్వాన్ని ఆస్వాదించగలిగే, అనుభూతించగలిగే ఆ సహృదయత, ఆ విశాలత్వం పాఠకుడికి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే ఆ కవిత్వం గొప్పతనం తెలుస్తోంది. అందుకే reader also should have some intellectuality to estimate the writer's thought and the writer's feel అని నేను అనుకుంటాను. అందుకే కవిత్వం హృదయ సంబంధి కాబట్టి కవిత్వం గొప్పతనం తెలియాలంటే పాఠకుడు కూడా కవి పట్ల సహృదయంతో ఉండి ఆలోచించగలగాలి అని ఈ కవిత్వం యొక్క భావన. అట్లా చెప్పుకుంటూ పోతే ఈ పుస్తకంలో అనేక మనల్ని కట్టిపడేసేటువంటి అద్భుతమైన కవితలు, చమత్కారంతో కూడినటువంటి కవితలు, ప్రాకృతిక సౌందర్యాన్ని ప్రతిబింబించే కవితలు, మానవ సంబంధాన్ని అద్భుతంగా ప్రొజెక్ట్ చేసేటువంటి కవితలు దీంట్లో మనకు కనపడతాయి. అట్లా చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఒకచోట మరొక కవిత భలే అనిపిస్తుంది.
ఈ ప్రపంచంలో నాతో చాలామంది ఉండేవారు, నిజాలు మాట్లాడటం అలవాటైంది, అందరూ వెళ్ళిపోయారు. వాహ్, చూసారా? ఈ ప్రపంచంలో నాతో చాలామంది ఉండేవారు, నిజాలు మాట్లాడటం అలవాటైపోయింది, అందరూ వెళ్ళిపోయారు. అంటే ఒకప్పుడు ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో నా చుట్టూ ఎంతోమంది ఉండేవాళ్ళు, నాతో కూడా ఉండేవాళ్ళు వాళ్ళంతా. కానీ నేను ఎప్పుడైతే నిజం మాట్లాడటం మొదలుపెట్టానో, నాకెప్పుడైతే నిజం మాట్లాడటం అలవాటైపోయిందో, నాతో కూడా ఉన్న వాళ్ళందరూ నన్ను వదిలి వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ కవి చెప్పదలుచుకున్నటువంటి అంశం చూసారా? యథార్థవాది లోక విరోధి అంటారు, నిజం నిప్పు లాంటిది అంటారు. మరి నిప్పులు చేతిలో, నిజాలనే నిప్పుల్ని చేతిలో పట్టుకు తిరుగుతున్నప్పుడు ఆ నిప్పుల సెగలకి ఎవరుంటారు మన వెనకాల? అంటే ముందు చుట్టూ చేరిపోయిన వాళ్ళంతా ఎప్పుడైతే కవి నిజం మాట్లాడటం మొదలెట్టాడో అందరూ అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే నిజం మాట్లాడితే ఎవరికీ నచ్చదు. అబద్ధాలు, అందమైన అబద్ధాల పూతలతో అబద్ధాలు చెప్పే వాళ్ళనే గౌరవిస్తారు, అబద్ధాలు చెప్పే వాళ్ళ చుట్టూ మూగిపోతారు సగటు జనాలంతా కూడా. నిజాన్ని నిర్భయంగా మాట్లాడేవాడు, యథార్థాన్ని యథార్థంగా చెప్పేవాడు శత్రువులాగా కనపడతాడు. అందుకే ఈ కవి చమత్కారంగా చెబుతాడు, ఈ ప్రపంచంలో నాతో చాలామంది ఉండేవారు, కానీ నిజాలు మాట్లాడటం ఎప్పుడైతే నాకు అలవాటైపోయిందో అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు అని చెప్పేసి కవి సమయం అన్నమాట. ఇక్కడ ఎంత గొప్పగా చెప్పాడు. అట్లాగే మరో కవిత ఇక్కడ బాగా నచ్చింది నాకు. ఈ మనుషులంతా కరెన్సీ నోట్లయితే బాగుండు, లైటుకి ఎదురుగా పెట్టి నకిలీ ఎవరో తెలుసుకునేవాణ్ణి. వాహ్, నాకు భలే ఎంత చమత్కారయుతంగా, అంటే మనం నిత్యం చూసేటువంటి ఒక సాధారణ విషయాన్ని తీసుకుని దాన్ని చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పినటువంటి పద్ధతి నాకు భలే అనిపించింది ఈ కవిత్వంలో. ఈ మనుషులంతా కరెన్సీ నోట్లయితే బాగుండు అంటాడు. కరెన్సీ నోట్లు అవటం ఏంటి, ఎందుకు అవ్వాలి అనిపిస్తోంది మనకు మొదటి రెండు లైన్స్ చదివిన తర్వాత. తర్వాత అంటాడు, లైట్కి ఎదురుగా పెట్టి నకిలీ ఎవరో తెలుసుకునేవాడు. చూసారా, మనం కరెన్సీ నోట్లను ఇది నకిలీదా ఒరిజినల్ నోటా అని చూడటానికి లైట్కి ఎదురుగా పెట్టి దాంట్లో ఉన్నటువంటి ముద్రణ అంశాలను ఒకసారి పరిశీలించి తెలుసుకునే అవకాశం ఉంది కనుక అలా చూస్తాం. మరి మనుషుల్లో నోట్లలాగే నోట్లల్లో నకిలీ నోట్లు ఎట్లా ఉంటాయో మరి మనుషుల్లో కూడా చాలామంది నకిలీ మనుషులు ఉంటారు. మరి వాళ్ళని ఎట్లా కనిపెట్టగలం? వాళ్ళను కూడా కనిపెట్టే వీలుంటుంది. ఈ మనుషులందరూ నకిలీ నోట్లయితే భలే ఉంటుంది. అప్పుడు నాకు ఎవరు నకిలీనో ఎవరు ఒరిజినలో అట్లా ఈ మనుషుల్ని కూడా తెలుసుకునే వీలుంటుంది కదా అని కవి యొక్క భావన, కవి సమయం. దాన్ని కరెన్సీ నోట్లతో ఉన్నటువంటి దాన్ని వాటితో పోలిక చేసి చాలా అందంగా చెప్పే ప్రయత్నం చేశారు కవి ఇందులో. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కవితలు మనల్ని చదివిస్తాయి ఈ గుల్మొహర్ పుస్తకాల్లో. అందుకే ముందు కవి ముందుగా కవే చెప్పుకున్నట్లు మరి స్వేచ్ఛానువాదాన్ని కూడా చాలా సరళంగా, చాలా పద్ధతిగా, చాలా ఆకర్షణీయంగా మరి వెన్నెల సత్యంగా ఈ గుల్మొహర్ని మన చేతికి అందించారు. మరి ఫేస్బుక్లో ఆల్రెడీ మీరు చదివినప్పటికి కూడా పుస్తక రూపంలో ఇలా మీరు చదివినప్పుడు ఒకేసారి ఆ గుల్మొహర్ పూల తోటలోకి మీ ప్రవేశం జరుగుతుంది. ఆ కవిత్వ పరిమళంతో మీరు ఉక్కిరి ఉక్కిరైపోతారు. చక్కని అనుభూతికి లోంచేసేటువంటి a wonderful, a beautiful atmosphere. You feel like anything after entering this garden of gulmohar. కాబట్టి ఇది మిత్రులారా చాలా చక్కని పుస్తకం. వీలుంటే వీలుంటే కాదు, వీలు చేసుకుని చదవండి. కవిత్వం is the best motivation for all of us. మనం మనలో సెన్సిబిలిటీ డెవలప్ అవటానికి, సున్నితత్వం పెంపొందటానికి కవిత్వం మనల్ని కవిత్వం మనకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. కాబట్టి మనం కవిత్వాన్ని చదవాలి. ఇట్లాంటి మంచి పుస్తకాలను మనం చదవడానికి ప్రయత్నం చేయాలి. మనం మనుషులుగా మరింత సున్నితంగా తయారై మనుషుల్ని మనుషులుగా ప్రేమించడానికి మనం ఒక చైతన్యవంతమైనటువంటి ప్రయాణములోకి నడిచి వెళ్ళాలి. కాబట్టి ఇంత సొగసైన, అనుభూతి ప్రధానమైన, సామాజిక తత్వం కలిగినటువంటి కవితల్ని ఒక గుల్మొహర్ బొకేలాగా మనకు అందించిన వెన్నెల సత్యం గారికి మరొక్కసారి నా అభినందనలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి నా ఈ చిత్తలూరి 'poetry టాక్ మీకు నచ్చినట్లయితే మరి నా channel Chittaluri underscore S N subscribe చేయడం మర్చిపోరు కదా. ఎందుకంటే I want your support. Love you all. Me Chittaluri.